హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ అండి. చూస్తున్నారు కదా, ఈవిడ ఎవరనుకుంటున్నారు చెప్పుకొని చూద్దాం. తెలుసుకోవాలి మీరు. మీరు ఎన్నో పేపర్లలో ఈవిడ గురించి వచ్చింది, ఈవిడ టీవీల్లో కూడా వచ్చారు. పరుగుల బామ్మ ముత్యం లక్ష్మి అండి ఈవిడ పేరు, లక్ష్మీబాయి ఈవిడ పేరు. ఈవిడ ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. అలాగని ఎన్నో గోల్డ్, సిల్వర్ మెడల్స్ కూడా గెలుచుకున్నారు. ఈ సర్టిఫికెట్లు చూడండి, ఎన్ని రకాల సర్టిఫికెట్లు. ఈవిడ వయసు ఎంత అనుకుంటున్నారు? 85 ఇయర్స్ అండి. ఈ వయసులో మనం అసలు ఏమైనా కదలగలమా? ఈ వయసులో మామూలుగానే మనం కదలలేము. అలాంటిది చూడండి ఇన్ని సర్టిఫికెట్లు. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, మీరు కూడా ఏమైనా ఈ బామ్మగారికి హెల్ప్ చేస్తారని ఆశపడుతూ, అలాగనే ప్రభుత్వం కూడా ఈ వీడియో చూసినట్టుగైతే ఆవిడకి ఏమైనా హెల్ప్ చేస్తారని, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు ఆవిడ. అంచేత మీరందరూ కూడా ఈ వీడియో చూసి ఫార్వర్డ్ చేసి ఈ బామ్మగారికి ఇంకా మంచి సహాయం అందిస్తారని కోరుకుంటున్నానండి. చూడండి ఆ మెడల్స్, ఎన్ని మెడల్స్ ఉన్నాయో చూడండి. ఆవిడ వయసు 85 ఏళ్ళండి, 85 ఏళ్ళండి ఆవిడ. ఇదండి ఆవిడ. ఇంకా కొన్ని మెడల్స్ ఆవిడ పట్టుకుందుకు వీలు లేక అన్ని పట్టుకోలేక కొన్ని వదిలేసాము. ఇవి కొన్ని మాత్రమేనండి. మిగతా వీడియో ఇప్పుడు తీస్తాను, చూదురు గాని. చూడండి ఎన్ని ఈ బామ్మగారు లక్ష్మీబాయి బామ్మగారు, ఈవిడ చైనా, మలేషియా అవి కూడా వీళ్ళకి ఒక అసోసియేషన్ కూడా ఉందండి. ఈవిడ చాలా అవార్డులు రివార్డులు తెచ్చుకున్నారు. చాలా మంచిగా ఈవిడ బాగా ఇదవుతున్నారండి. చూస్తున్నారా ఈ మెడల్స్ చూడండి, ఎన్ని మెడల్స్, ఎన్ని రకాలు. ఇది ఎక్కడదండి ఈ లక్ష్మీబాయి గారు ఈ మెడల్? మలేషియాలో తీసుకున్నారు. ఏంటిది, గోల్డ్ మెడలా సిల్వర్ మెడల్? గోల్డ్ మెడల్ వచ్చింది. ఇవేంటండి ఇవి? ఇది ఎక్కడ?
హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో.
గచ్చిబౌలి స్టేడియంలో. ఇది
అది గచ్చిబౌలి స్టేడియం. అది మలేషియా చూడండి.
ఇది మలేషియా. చూస్తున్నారు కదా ఈ బామ్మగారు ఎన్ని రకాల అవార్డులు తీసుకున్నారో. చాలా బాగున్నాయి కదా అండి.
ఆ? నమస్తే అమ్మా, ఈరోజు చాలా సంతోషం. మీ పేరేంటమ్మా?
నా పేరు ముత్యం లక్ష్మి అండి.
మీరు మీ స్వగ్రామం ఎక్కడమ్మా?
మామిడి దేవరపల్లి మండలం మామిడిపల్లి అండి.
మరి మీరు మీ వారు ఏం చేసేవారు?
మా వారు వ్యవసాయం చేసేవారండి.
మీ వారి పేరు?
ముత్యం శ్రీనివాసరావు గారు.
ప్రస్తుతం ఉన్నారా అమ్మా?
లేరండి.
మీ మామిడిపల్లిలో మామిడిపల్లిలోనే ఎందుకు మీరు ఉన్నారు?
మామిడిపల్లి స్వస్థలం, మా తాతగారి దగ్గర నుంచి కూడా అక్కడే ఉన్నాము. నాకు పంటలు పోయాయి. పంటలు పోయాక మేము చోడవరం వచ్చేసాము.
మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
వారు ఏం చేస్తారమ్మా?
వాళ్ళు పెద్ద అబ్బాయి సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేసి రిటైర్ అయిపోయాడు. రెండో అబ్బాయి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు పోస్ట్ ఆఫీసులో.
అమ్మాయి?
అమ్మాయి పోర్టులో జాబ్ అవుతుంది.
అల్లుడు?
అల్లుడే.
అల్లుడు పోర్ట్లో జాబ్ చేస్తున్నారు.
జాబ్ చేస్తున్నాడు.
Very good. అమ్మాయికి ఎంతమంది పిల్లలు?
అమ్మాయికి ఇద్దరు కూతుళ్ళు.
ఏం చేస్తున్నారు?
పీజీ చేస్తుంది పెద్ద అమ్మాయి. రెండో అమ్మాయి ఇంకా ఏడో సంవత్సరం అమ్మాయికి.
పెద్ద అబ్బాయికి ఎందరు పిల్లలు?
పెద్ద అబ్బాయికి కూతురు కొడుకు.
వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? పెళ్ళిళ్ళు అయిపోయా వాళ్ళకి?
పెద్ద అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. మనవడు పుట్టాడు, మనవరాలు పుట్టింది.
ఉద్యోగాలు చేస్తున్నారమ్మా?
ఆ అమ్మాయి మనవడు పెళ్ళి ఇద్దరు జాబులు
అయితే మీ రెండో అబ్బాయి మామిడిపల్లి మీ స్వగ్రామంలోనే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ గా చేస్తున్నారు అనమాట.
చేస్తున్నారు.
చాలా సంతోషం అమ్మా. మరి మీకు మామిడిపల్లిలో భూములు మంచి చెడ్డ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవండి.
ఒకనాడు బాగా ఉండేవా?
ఒకనాడు బాగా ఉండేవి, 50 ఎకరాలు ఉండేవి, అంతా పోయింది.
మీ మామయ్య గారి పేరు ఏంటమ్మా?
ముత్యం పార్వతీశం గారు.
అతనేంటి స్వాతంత్ర సమరయోధుడు అని అందరూ అంటున్నారు, నిజమేనా అమ్మా?
నిజమేనండి.
పెద్ద ల్యాండ్ లార్డు జమీందారు అని కూడా అనేవారు, నిజమేనమ్మా?
నిజమేనండి. మన కురుక్షేత్రం ఒకటి, తర్వాత మణిపూర్ ఒకటి ఆగాయి.
మీరు ఆరోగ్యం బాగోలేక వెళ్ళలేక ఆగిందా? ఆర్థికంగా మీరు తట్టుకోలేక ఆగిందా?
ఆర్థికంగా అంటే కొంత తట్టుకోలేక, తర్వాత మాకు తెలియక కూడా వెళ్ళలేకపోయాను.
తర్వాత రెండో విషయం, మీరు ఇన్ని క్రీడల్లో పాల్గొన్నారు కదా, మీరు విదేశాలు కూడా వెళ్ళారా?
విదేశాలు మలేషియా, చైనా కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళారు. మరి వెళ్ళినప్పుడు ఇన్ని రకాలుగా ఈ వయసులో మీరు ఇన్ని క్రీడల్లో పాల్గొంటున్నారు కాబట్టి మీకు ప్రయాణ ఖర్చులు, భోజనము అన్ని కూడా ఉండాలి కదా. మీకు ఈ అసోసియేషన్స్ ఏమైనా మీకు ఇస్తాయా, లేదా మీ సొంతంగా మీరు భరించుకుంటున్నారా?
మేము సొంతంగానే భరించుకుంటూనే వెళ్తున్నామండి.
చాలా ఆశ్చర్యకరమైన విషయం అమ్మా. మీకు ఈ వయస్సులోని ఇంత గొప్పగా ఆరోగ్యంగా ఉంటూ ఆర్థిక వనరులు సమకూర్చుకుంటూ ఎప్పుడెప్పుడు ఎక్కడ ఏ క్రీడలు జరుగుతున్నాయో తెలుసుకుంటూ ఇన్నిట్లో పార్టిసిపేట్ చేయడం అనేది మీరు ఇవాళ మహిళలకు కానీ యువతకు కానీ మంచి స్ఫూర్తిగా మేము నమ్ముతున్నామమ్మా. అయితే ఇప్పుడు మీరు చేతిలో ఉన్నటువంటివన్నీ కూడా ఏంటవి? మెడల్స్, గోల్డ్ మెడల్స్ అన్ని కూడా మీరు పాల్గొన్న ప్రతి దాంట్లోని కూడా గోల్డ్ మెడల్స్ వస్తున్నాయి.
గోల్డ్ మెడల్స్ అండి ఎక్కువ. గోల్డ్ మెడల్స్
ఎన్ని మెడల్స్ ఉంటాయమ్మా? 100కు పైగా ఎన్ని మెడల్స్ ఉంటాయి?
ఇంకా చాలా ఉన్నాయి.
ఇంచుమించులో ఒక 150 మెడల్స్ ఉంటాయా? ఇంకా పైన ఉంటాయా?
150 మెడల్స్ ఉంటాయి. నాకు తెలియక కూడా కొన్ని పారేసుకున్నాను.
మరి
తర్వాత నాకు తెలిసి జాగ్రత్త పెట్టుకున్నాను.
చాలా అసలు ఇన్ని మెడల్స్ మేము చూడటం అనేది కూడా దాచిపెట్టడం కూడా చాలా నిజంగా ముదావహంగా గొప్పగా భావిస్తున్నామమ్మా. ఇక సర్టిఫికేట్లు మీరు వెళ్ళిన చోటలే మెడల్స్ తో పాటు సర్టిఫికేట్లు కూడా ఇచ్చారమ్మా?
సర్టిఫికేట్లు కూడా ఇస్తారు.
ఆ సర్టిఫికేట్లు కూడా ఇంచుమించులో ఒక 150 పైన ఉంటాయా?
ఉంటాయి.
అంటే మీరు అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్రీయంగా, స్థానికంగా కూడా ప్రతి ఈ వెటర్న్ క్రీడల్లో పాల్గొంటున్నారు.
ఈ పాల్గొంటున్నాను.
పాల్గొన్నప్పుడల్లా సర్టిఫికేట్లు మీకు ఇస్తున్నారు.
సర్టిఫికేట్
మరి ఈ దీనికి సంబంధించినటువంటి మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహం ఇస్తున్నారా లేదా నిరుత్సాహపరుస్తున్నారా? రైవాడ రిజర్వాయర్ కానీ లేదా కోనాం రిజర్వాయర్ కానీ తేవడానికి ఆయనే ఒక సోషల్ రిఫార్మర్ గా ఉంటూ చాలా కుటుంబాలకి సేవ చేస్తారనే మాట నిజమేనా అమ్మా?
నిజమేనండి.
చాలా సంతోషం తల్లి. అటువంటి మంచి నేపథ్యం కలిగిన స్వాతంత్ర యోధుల కుటుంబం నుంచి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీ వయసు ప్రస్తుతం ఎంత ఉంటుందమ్మా?
85 సంవత్సరాలు.
85 సంవత్సరాలు. అయితే 85 సంవత్సరాల్లో కూడా మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటూ ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. చాలా సంతోషం తల్లి. మీరు ఎప్పుడు ప్రారంభించారమ్మా? అసలు మీకు ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది? మీరు ఇలాగా ఈ వెటరన్ క్రీడలు అంటారమ్మా, వయసు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళని వెటరన్ క్రీడలు అంటారు. ఈ వెటరన్ క్రీడల్లో పాల్గొవాలని మీకు ఎందుకు అనిపించింది?
అనుకోని విధంగా మా పిన్ని గారు కామేశ్వరి మహిళా మండలి తరపు నుంచి నన్ను పంపించారు. ఆవిడకు వచ్చిన ప్రోగ్రాం నాకు పంపించారు. అప్పుడు నేను ఇక్కడ కాలేజీ గ్రౌండ్లోనే మేము మాకు ఏర్పాటు చేశారు ఈ ఆటలు ఆడడానికి. అప్పుడు మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు మెడల్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చింది. దాంతో ఆ ఉత్సాహంతో
ఆ ఉత్సాహంతో మీరు ఇంకా అక్కడి నుంచి కూడా నలుగురు, అప్పుడు బల్రెడ్డి సత్యారావు గారు మినిస్టర్ గా ఉన్నారమ్మా. ఆ బల్రెడ్డి సత్యారావు గారు మినిస్టర్ గా ఉంటుండగా కాలేజీ గ్రౌండ్ లో అందరి ముందు మీకు అంత సన్మానం జరగగానే ఇంక దీంట్లో మనం కొనసాగించాలనే ఉత్సాహం మీకు కలిగింది. చాలా సంతోషం అమ్మా. అయితే మీరు ఈ 1996వ సంవత్సరంలో జరిగింది ఇది, చోడవరం జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో. అయితే ఇప్పుడు మీకు మహిళా మండలి తరఫున మొట్టమొదటిగా మీ ప్రవేశం జరిగింది. మరి మీరు అప్పటి నుంచి 1996 నుంచి ఇవాళ 2024 వరకు గత 30 సంవత్సరాలుగా మీ ప్రస్థానం ఎలా కొనసాగుతున్నదో, మధ్యలో ఎక్కడైనా ఆగిందా కదా? ఇంకా ఏమైనా ఆట వెటర్నరీ క్రీడల్లో పాల్గొనాలన్న ఉద్దేశం ఉందా మీకు?
ఉందండి.
ఎంతవరకు పాల్గొనాలని ఉన్నది?
నా ప్రాణం పోయేదాకా చేస్తానని చెప్పేసి పట్టుదల పట్టుకున్నాను.
అబ్బా, చాలా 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 దృగ్విషయం అమ్మా ఇది. మీరు ప్రాణం పోయే వరకు కూడా నేను ఈ వెటర్నరీ క్రీడలను వదలను, ఖచ్చితంగా దీన్ని ఉంటాను. అయితే ఇంకో చిన్న మాట అమ్మా, ఎవరైనా కొద్ది దూరం వెళ్ళినా సరే ఎస్కార్ట్ గా సాయం తీసుకొని వెళ్తారు. మరి మీతో ఇన్ని ప్రయాణాలు, ఇన్ని దేశాలు తిరిగారు, ఇన్ని రాష్ట్రాలు తిరిగారు, మీతో మీకు సాయం ఎవరైనా ఎస్కార్ట్ కింద వచ్చారా?
మా స్పోర్ట్స్ వాళ్ళే అందరూ సాయం నాకు.
అంటే అక్కడ కలిసిన తర్వాత వాళ్ళ సాయం, కానీ మీ ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ మీతో వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
ఇంటి నుంచి మాత్రం లేదు, ఎవరిని నేను రమ్మనలేదు, ఎవరు రారు.
ఎందుకని? Very good. నిజంగా మీ మక్కువని ధైర్యానికి చాలా ఇదమ్మా. అయితే మీ స్వంత ఖర్చులు పెట్టుకొని వెళ్తున్నారు కాబట్టి ఎవరు రమ్మన్నా వాళ్ళ టైము వాళ్ళకు కూడా డబ్బులు ఖర్చు పెట్టవలసి ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక రకమైన విషయమే. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. మీరు ఈ వెట్టని క్రీడలు జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళు మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు ఇంత వయసులో కూడా?
చెప్పక్కర్లేదు, చాలా సంతోషిస్తారు అందరూ కూడా. నా వీడియోలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు, నన్ను అందరూ అడుగుతూ ఉంటారు, చాలా సంతోషిస్తారు. అందరూ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు అక్కడ.
చాలా సంతోషం తల్లి.
దేశాల నుంచి కూడా ఎంకరేజ్ చేస్తారు. తర్వాత గంటా శ్రీనివాసరావు గారి తరపు నుంచి కూడా వైజాగ్లో నాకు సన్మానం జరిగింది.
మీకు కానీ ఇంచుమించులో మీరు ఎన్ని సన్మానాలు పొందుంటారమ్మా?
చాలా సన్మానాలు జరిగాయి.
చాలా, అంటే ఒక 100కు పైగా పొందుంటారు, పురస్కారాలు బోల్డన్ని పొందుంటారు. అలాగే చాలా సంతోషం తల్లి. మరి ఇప్పుడు ఈ ఏం చదువుకున్నారు?
7th చదివానండి అప్పట్లో.
అప్పట్లో 7th class. అప్పట్లో 7th class అంటే ఇప్పుడు పీజీతో సమానం అమ్మా. అయితే ఇంగ్లీష్ బాగా మాట్లాడగలరా?
నేను మాట్లాడలేదు లేదు, తెలుగు ఒకటే బాగా మాట్లాడతాను.
హిందీ ఏమైనా మాట్లాడగలరా? అంటే మీరు తెలుగు ఒకటి అనర్గళంగా బాగా మాట్లాడగలరు. మీ ప్రవృత్తులు ఏంటమ్మా? ఈ ఆటలే కాకుండా మీకు సంగీతం కానీ డ్యాన్స్ కానీ ఏమైనా కవిత్వాలు చెప్పడం ఏమైనా వచ్చా అమ్మా?
సంగీతం నేర్చుకున్నాను కొంతకాలం, అది సాధించలేకపోయాను. తర్వాత
ఇప్పటికీ సంగీతం సాధన చేస్తున్నారా మీరు?
పాట పాడుతూ ఉంటాను.
పాడుతూ ఉంటారు. Very good. మీ సంగీతం నేర్పుతున్నారా ఎవరికైనా?
సంగీతం నేర్పారు, టైలరింగ్ చేస్తాను, టైలరింగ్ నేర్పుతాను.
టైలరింగ్ నేర్పుతున్నారు, సంగీతం కూడా అప్పుడప్పుడు పాటలు నేర్పుతున్నారు. అబ్బా, అన్ని కళలలోని మొత్తం మీద మీరు చక్కగా రాణించారండి. తీస్తున్నావా? అయితే మీరు మట్టిలో మాణిక్యం, మీరు మెరిసిన ముత్యం. కాబట్టి ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండి జాతీయంగా అంతర్జాతీయంగా అన్నిట్లోనే మొక్కవోని ధైర్యంతో పాల్గొని ఇన్నిట్లోని మీరు వెళ్ళడం అనేది నిజంగా ప్రతి మీ సాహసానికి మెచ్చుకోవాల్సిందేనండి. ప్రతి వాళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాల్సిందే. అయితే మీరు పాటలు కూడా పాడుతూ ఉంటారు కదా, ఒక్కసారి స్టూడియోలోని మీరు ఒక్క పాట వినిపించండి మాకు. ఒక ఎక్కువ వద్దులేండి, ఒక రెండు చరణాలు పాడండి.
జయ జయ భారత జనని జయ జయ అని పాడరా, ఈ భారత ప్రజాకోటి నేకత్వము చూడరా. జయ జయ భారత జనని జయ జయ అని పాడరా,
అబ్బా, ఏమి చక్కగా పాడారండి. ఆ పాట కూడా ఏ సినిమా పాటో మరొకటో మరొకటో కాకుండా భరతమాతని, దేశభక్తిని మెచ్చుతూ పాడారండి. నిజంగా మీరు పూర్తిగా ఇంత వయసులోని ఒక పల్లెటూరులో పుట్టి 7వ తరగతి చదువుకొని ఇంత ఘనత సాధించడం అనేది అరుదేమో అని చెప్పక తప్పదండి. కాబట్టి నా అభ్యర్థన కూడా ఏంటంటే, మీరు నిరంతరము కూడా మీ సంగీతాన్ని కానీ లేకపోతే మీకు వచ్చిన విద్యను నేర్పుతూ నిరంతరము కూడా వీటిని ప్రోత్సాహం మీరు కొనసాగించండి. మీరు ఆదర్శం చాలా మందికి కావాలి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం వారు ఇవి తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము లేదా కేంద్రపాలిత ప్రాంతము లేదా ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సంస్థలు కూడా మనల్ని మరింత ఎంకరేజ్ చేస్తూ ఆర్థిక పరిపుష్టి కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో మనం ఈ స్టూడియోలో ఈ ఇంటర్వ్యూను ముగిద్దామండి. చిట్ట చివరగా ముగించే ముందు ఒక మాట ఏంటి అంటే, మీరు ఏమి చెప్పదలుచుకున్నారో యువతకి అది ఒక మాట చెప్పియండి.
అంతే, ఇంట్లో కూర్చుని బాధలు పడే కంటే ఇన్నాళ్ళలాగా స్త్రీ ఇంట్లో కూర్చోటం లేదు. అన్నిట్లోని పాల్గొంటూ, అన్నిట్లోని తిరుగుతూ, అన్నిట్లో గోల్డ్ మెడల్స్ సంపాదిస్తూ ఉంటున్నారు కనుక ఇప్పుడు కూడా అందరూ కూడా అదే విధంగా పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే రోజు వాకింగ్కి వెళ్ళడం, రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం మంచిది. పైన ఫుడ్ తెచ్చి తినడం కాదు, ఇంట్లో మనం వండుకుని తిని ఆరోగ్యంగా ఉండాలని నా భావం.
అంటే ఆడవాళ్ళ కాదు సభలని నిరూపించాలంటారు. ఒక 40 సంవత్సరాల క్రింద వాళ్ళు లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అనడానికి ఉదాహరణగా మీరు చెప్పగలమా? 85 సంవత్సరాలు ఇంత బ్రహ్మభవన ధైర్యంతో దీన్ని సాధించాలంటే మీరు ఖచ్చితంగా నా ఉద్దేశంలో మీకు కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో అవవారమే కాక అనేకమైన వేదికల మీద మీ చేత ఉపన్యాసాలు ఇప్పించి మిమ్మల్ని ఆదర్శవంతంగా తీసుకోమని నేటి యువతకి, మరి ముఖ్యంగా స్త్రీ మనులకి, యువతి. నమస్తే అమ్మ, నమస్తే.
చూశారు కదా అండి, ఈ బామ్మగారి ఇంటర్వ్యూ అంతా చూశారు కదా, చాలా బాగుంది కదా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మా అమ్మగారికి ఎలాగైనా సరే ఏమైనా మీ చేయూతనిచ్చి ఇంకా ఆవిడ ఇంకా కొన్ని దేశాలు అవనియండి, డిస్ట్రిక్ట్స్ అవనండి వెళ్ళగలిగే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కలిగించాలని ఈవిడికి మనవి చేసుకుంటున్నానండి.
ఇలాంటి వాళ్ళని గుర్తించి
అయితే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీ లైకు, మీ కామెంటే మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మా వీడియో ప్రమోషన్కు కూడా ఉపయోగపడుతుందండి. ఉంటాను, మీ మీనాక్షి రాజశేఖర్.
మీ.